హాయ్ వ్యూయర్స్, ఇవాళ మనం మా పెట్ ఫిష్ ఫైటర్ ఫిష్ నుంచి మనం నేర్చుకోగలిగింది ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. నేను Doctor Ahmed Basha, psychiatrist, Green Hospital, Guntur. రీసెంట్గా మా బాబు కోసం ఈ ఫైటర్ ఫిష్ని తీసుకున్నాం. వాడు దానికి షిన్షాన్ అని వాడి ఫేవరెట్ కార్టూన్ నెట్వర్క్ క్యారెక్టర్ పేరు పెట్టాడనమాట. ఆ షిన్నుగాడిని చూసినప్పుడల్లా నాకేమనిపిస్తుంది అంటే, అది ఒక్కటే ఒక బౌల్లో ఉంటుందండి, ఎవరు తోడు లేకపోయినా సరే. అది చూశాక నేను ఇన్స్పైర్ అయ్యి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మనందరం కూడా ఈ ఫైటర్ ఫిష్ లాగా సైకలాజికల్గా ఇండిపెండెంట్గా ఉండాలండి. అంటే ఏంటి, మనకు కష్టాలు వచ్చినా సంతోషం వచ్చినా దాన్ని షేర్ చేసుకోవటానికి ఎవరూ లేకపోయినా సరే తోడుగా మనం ఆ ఎమోషన్స్ని హ్యాండిల్ చేయగలగాలి, సైకలాజికల్గా స్టేబుల్గా ఉండగలగాలన్నమాట. దాన్నే ఇండిపెండెంట్గా ఉండటం సైకలాజికల్గా లేదా ఎమోషనల్గా అని అంటాం. ఇలా మనం డిపెండెంట్గా ఉన్నాం అనుకోండి ఎమోషనల్గా వేరే వాళ్ళ మీద, మన సంతోషాల్లో లేదా కష్టాల్లో వీళ్ళెవరూ లేరు అనుకోండి, ఆ రోజున మన పరిస్థితి ఏంటి? Will be depressed అనమాట. సో మన బాధల్ని పంచుకోవటానికి ఎవరైనా ఉంటే ఓకే, బీ హ్యాపీ. లేకపోయినా సరే మనం వాటిని ఇండివిజువల్గా హ్యాండిల్ చేయగలిగే సైకలాజికల్ స్టేట్లో ఉండాలన్నమాట. Same applies to happiness also అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఒక కార్ డ్రైవర్ని ఎంప్లాయ్ చేసుకుంటానండి. ఆయన ఉన్నప్పుడు ఆయన సర్వీసెస్ని తీసుకుంటాను, I will be happy. సడన్గా ఆయన లీవ్ పెట్టారనుకోండి, ఇన్ కేస్ నాకు డ్రైవింగ్ రాదనుకోండి, అంటే నేను ఆయన మీద డిపెండెంట్. సో నాకు కారు ఉన్నా సరే ఉపయోగం లేదు, కార్ అక్కడే పెట్టేసి నేను ఆటోలో వెళ్ళాలి హాస్పిటల్కి. అదే కనుక నాకు డ్రైవింగ్ వస్తే డ్రైవర్ ఉన్న రోజున ఆయన సర్వీసెస్ని తీసుకుంటాను, లేకపోయినా సరే నా వర్క్ హ్యాంపర్ అవ్వదనమాట. అందుకని మనందరం కూడా ఫిజికల్గా, ఎమోషనల్గా, ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా తయారైతే we will be the happiest persons అండి. Thank you for watching.